నమస్తే, welcome to swecha T V. ఈ నెల ఇరవై ఏడున దేశవ్యాప్తంగా వినాయక చవితి ప్రారంభం కానుంది. ఈ మేరకు నెల రోజుల నుంచే చిన్న పెద్ద తేడా లేకుండా అంతా ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే తెలుగు రాష్ట్రాలలో సైతం వినాయక చవితి పెద్ద ఎత్తున చేస్తారు. దీంతో అప్రమత్తమైన తెలంగాణ పోలీస్ శాఖ ఎటువంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. ఇందులో భాగంగా అన్ని జిల్లాలు, మండలాలు, పట్టణ కేంద్రాలలో వినాయక మండపాలను ఏర్పాటు చేసే నిర్వాహకులను పిలిచి పాటించాల్సిన జాగ్రత్తల గురించి సూచించారు. అలాగే విగ్రహాలను ఏర్పాటు చేసే నిర్వాహకులు తప్పనిసరిగా ఆన్లైన్లో అనుమతి తీసుకోవాలని పోలీస్ శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఇందుకోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వెబ్సైట్ను కూడా పోలీసులు కేటాయించారు. అలాగే మండపాలకు ఉపయోగించే విద్యుత్ కనెక్షన్ కోసం డీడీ కట్టాలని, సొంతంగా విద్యుత్ కనెక్షన్లు తీసుకోవద్దని, నిపుణులతో మాత్రమే పని చేయించుకోవడం సురక్షితమని పోలీసులు తెలిపారు. అలాగే కాలనీలలో ఏర్పాటు చేసే మండపాలను వినాయక విగ్రహాల ఎత్తుకు తగ్గట్టుగా గాలి వానను తట్టుకునేలా బలిష్టంగా ఏర్పాటు చేయాలని పోలీసులు సూచించారు. అలాగే భక్తుల రద్దీ అధికంగా ఉన్న మండపాల వద్ద ప్రత్యేకంగా పార్కింగ్ ఏర్పాటు చేసుకోవాలని, ఎవరైనా మండపాల వద్ద అనుమానాస్పద వ్యక్తులను గుర్తిస్తే తక్షణమే పోలీసులకు సమాచారం అందించాలని పోలీస్ శాఖ వినాయక మండపాల నిర్వాహకులకు ఆదేశించింది.